Hello friends, welcome to my channel. This is Chintu Ajay Yadav. So guys, మీరు నా వీడియో ఫస్ట్ టైం చూసుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ వాళ్ళకి షేర్ కూడా చేయండి. సో ఇవాళ మన ప్లాన్ వచ్చేసి జహీరాబాద్ టు BIDAR వెళ్ళడం అనమాట. సో ఇవాళ పున్నమి కదా, స్పెషల్గా మనం BIDAR వెళ్తున్నాము. సో టెంపుల్స్ దర్శించుకోవడానికి. అలాగే ఇప్పుడు ఏదైతే బ్రిడ్జ్ ఎక్కుతున్నామో మా జహీరాబాద్లో కొత్తగా కట్టిన బ్రిడ్జ్ అనమాట. ఆ రైల్వే ట్రాక్ పై నుంచి వస్తుంది. ఈ బ్రిడ్జ్ వల్ల మాకు అసలు ట్రాఫిక్ ప్రాబ్లమే క్లియర్ అయిపోయింది. సో ఇది ఇయరే ఓపెన్ అయిందనమాట, కొత్త బ్రిడ్జ్ ఇది. సో మీరు చూసుకోవచ్చు, ముందుకెళ్తే ఇంకా లెఫ్ట్ సైడ్ ఫ్రెండ్స్ దాబా కూడా ఉంటుంది. చాలా స్పెషల్, క్వాంటిటీ బాగుంటుంది, ప్రైస్ తక్కువ ఉంటుంది. సో ఇలా లెఫ్ట్ సైడ్లో చూడొచ్చు రిలయన్స్ మార్ట్ ఉంది. మా జహీరాబాద్లో 2 రిలయన్స్ మార్ట్లు ఉన్నాయి. అలాగే బ్రిడ్జ్ డౌనింగ్కి వస్తే రైట్ సైడ్లో టెంపుల్ ఉంటుంది. ఈ లెఫ్ట్ సైడ్ అయితే ఎత్తుపోతల రోడ్ వెళ్ళొచ్చు మనం. ఎత్తుపోతల రోడ్ ఇదే అనమాట, ఇది అపోజిట్ నుంచి. అలాగే అప్నా పంజాబీ దాబా, ఇక్కడ చాలా స్పెషల్గా ఫుడ్ ఉంటుంది. సో మనం వచ్చేసి ఇప్పుడు నారింజ వాగు దగ్గరకు వచ్చాము. చూడొచ్చు ఎంత వాటర్ ఉన్నాయో, చాలా ఎక్కువ వాటర్ ఉన్నాయన్నమాట. సో వీకెండ్లో ఇక్కడ చాలా చేపలు పట్టడానికి పిల్లలు వస్తూ ఉంటారు. చాలా సూపర్గా ఉంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది. కాకపోతే కొంచెం రోడ్ అనేది సరిగ్గా ఉండదు అనమాట, కచ్చా పిచ్చా రోడ్ ఉంటుంది. కానీ రోడ్డు కూడా చాలా బాగుంటుంది. సో వెయిట్ వెయిట్, మీరు అందరూ టిఫిన్ చేశారా? చేయకపోతే ఈ అడ్రస్ గుర్తుపెట్టుకోండి. మనం BIDAR వెళ్ళేటప్పుడు మిర్జాపూర్ రోడ్ దాటగానే ఎప్పుడైతే గుట్టెక్కుతామో అది మిర్జాపూర్ అనమాట. సో ఆ మిర్జాపూర్ దాటగానే లెఫ్ట్ సైడ్ స్పెషల్లీ ఇడ్లీ ఉంటుంది. ఇక్కడ చాలా స్పెషల్ ఇడ్లీ, చాలామంది తింటుంటారు. చూడండి, ఇదే ఆ హోటలు. చాలా అంటే చాలా బాగుంటుంది ఇడ్లీ. సో నేను చూడండి మీరు కూడా ఎంత సూపర్గా అరేంజ్ చేస్తారో వాళ్ళు. 2 ఇడ్లీలు, చట్నీ విత్ సాంబార్. సాంబార్.
మెరిసిపోతున్నారు అయ్యా.
సో ఇప్పుడు వచ్చేసి మన శ్రీ సిద్ధి వినాయక టెంపుల్, చాలా ఫేమస్ అయిన టెంపుల్. మన BIDARకి దగ్గరలో ఉంటుంది. జహీరాబాద్ నుంచి 12 కిలోమీటర్లు, BIDAR నుంచి కూడా అదే 12-14 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది. చాలా సూపర్ టెంపుల్. హైదరాబాద్ నుంచి కూడా చాలా పబ్లిక్ వస్తారు. సో మీకు లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది కదా, ఇది ఒక ఫార్మింగ్ అనమాట. అది కూడా టెంపుల్ వాళ్ళదే, ఫార్మింగ్ చేస్తుంటారు. సో ఇప్పుడు మనం టెంపుల్కి ఎంట్రన్స్లో ఉన్నాము. సో అటు నుంచి కార్ సొసైటీ నుంచి బైక్స్ పోతుంటాయి. సో మనం ఇదే అనమాట. ఇప్పుడు మళ్ళీ అది కార్ రూట్ అనమాట. సో వచ్చేసి చాలా సూపర్గా ఉంటుంది టెంపుల్ మాత్రం. లోపల చాలా డెవలప్మెంట్ అయిందనమాట, చూడొచ్చు మీరు.
సో టెంపుల్ లోపలికి మొబైల్స్ అలౌడ్ ఉండదు. సో ఇక్కడ హాల్ లాగా ఉంటుంది, లోపల గర్భగుడి ముందు ఉంటుంది అనమాట. సో ఈ హాల్ వరకే నేను వీడియో తీస్తున్నాను, లోపలికి వీడియో తీయకూడదు కాబట్టి తీయట్లేదు అనమాట. చాలా పీస్ఫుల్గా ఉంటుంది టెంపుల్. సో ఫైనల్గా వచ్చేసి మనం బిదర్కి ఎంటర్ అయిపోయాము. సో కర్ణాటక బార్డర్లో ఉన్నాం అనమాట మనము. చూడవచ్చు, మొత్తం గ్రీన్ ఉంటుంది, లెఫ్ట్ రైట్ మొత్తం ఫారెస్ట్ ఏరియాలా ఉంటుంది. రోడ్డు కూడా చాలా సూపర్గా ఉంటుంది, ఈజీగా వెళ్ళిపోవచ్చు అనమాట. కానీ ఇక్కడ మీరు బిదర్కి వస్తే ఓన్లీ బిదర్లోనే చాలా రకాల టెంపుల్స్ చూడొచ్చు, ఫారెస్ట్ చూడొచ్చు, చాలా టెంపుల్స్ ఉంటాయి, కొన్ని లొకేషన్స్ కూడా ఉంటాయి, వ్యూ పాయింట్లు చాలా సూపర్గా ఉంటాయి అన్నమాట. సో ఇది వచ్చేసి మైలారం వెళ్ళే రోడ్లో ఉంటుంది. సో మనం ఫస్ట్ మైలారం వెళ్తున్నాం అనమాట బిదర్లో. బిదర్ దాటి 17 కిలోమీటర్స్ 15 కిలోమీటర్స్ వెళ్ళాలి. సో చాలా హోటల్ బాగుంది, ఇక్కడ టీ తాగా మేము, చాలా సూపర్గా ఉంటుంది. సో ఆల్మోస్ట్ మన దగ్గరకు వచ్చాము. లెఫ్ట్ సైడ్లో మనకి ఇలా బోర్డు ఉంటుంది, ఈ బోర్డు చూసుకొని రైట్ సైడ్ ఈ కమాన్ నుంచి లోపలికి వెళ్ళాలన్నమాట. మనం మైలారం వెళ్ళాల్సిన రోడ్ ఇది. సో ఇలా ఒక రోడ్డు ఉంటుంది, ప్లస్ ముందు ఒక రోడ్డు ఉంటుంది. మనం ఈ రోడ్డు నుంచి వెళ్దాం మనం. సో ఇది మెయిన్ ఎంట్రన్స్ అనమాట. తర్వాత ఎంట్రన్స్ అది, కానీ చాలా వరకు ఇది మెయిన్ ఎంట్రన్స్ అని చెప్తుంటారు. ఈ రోడ్డు కూడా చాలా బాగుంటుంది. ఇది టెంపుల్ బ్యాక్ సైడ్ వెళ్తుంది అనమాట. ఈ రోడ్ నుంచి వెళ్తే మనము టెంపుల్ బ్యాక్ సైడ్ నుంచి వెళ్తాం. సో మీకు ఇంతకుముందు చూపించిన ఉంది కదా, ఆ నుంచి టెంపుల్ ఫ్రంట్ సైడ్ నుంచి వెళ్తాం అనమాట. ఇది పాత రోడ్డు, మీరు చూసుకోవచ్చు. ఇక్కడ ఇది ముందు కనిపిస్తుంది, ఇది ఒక గుండం అనమాట. ఇక్కడ స్నానాలు చేసుకోవచ్చు. ఇది కూడా గుండమే. ఇక్కడ మొత్తం 3 గుండాలు ఉంటాయి. సో ఇక్కడ ఒక సైడ్ లేడీస్, ఒక సైడ్ జెంట్స్ అలా వేసుకుంటారు. ఈ పున్నమి టైంలో, సట్టినలో చాలా పబ్లిక్ ఉంటారు. యాక్చువల్లీ ఈ టైంలో మాత్రం ఇంకా పబ్లిక్ పెరుగుతూ ఉంటారు అనమాట. ఇక్కడ వంటలు చేసుకుంటారు, పూజలు చేస్తారు, చాలా బాగుంటాయి. ఇదే మెయిన్ గుడి, ఇది కూడా ఒక గుండమే. సో ఇక్కడ వచ్చేసి ఇవి కాటేజెస్ అనమాట, రూమ్స్ అనమాట ఇవి. సో వచ్చిన వాళ్ళకి రూమ్స్లలో ఉండి వంటలు చేసుకొని పిండి వంటలు చేసి దేవునికి అర్పిస్తూ ఉంటారు. సో మనం ఇప్పుడు ఫ్రంట్ వెళ్తున్నాం. ఇది మెయిన్. ఇక్కడ బైక్స్ ఇక్కడ పార్కింగ్ చేస్తే అటు వెళ్ళొచ్చు. సో పార్కింగ్ మనం ముందు నుంచి చేసుకుందాము. మీకు ఇక్కడ ముందు ఒక లెఫ్ట్ రోడ్ కూడా చూపిస్తాను నేను. ఇది మెయిన్ ఎంట్రన్స్. సో టెంపుల్ బయటకు చూస్తే మీకు ఈ విధంగా ఉంటుంది. సో బయట మొత్తం షాప్స్ కూడా ఉంటాయి, చాలా సూపర్గా ఉంటుంది. టెంపుల్ దర్శనం చేసుకోవచ్చు, మనం షాపింగ్ కూడా చేసుకోవచ్చు. ఇక్కడ మొత్తం ప్యూర్ దొరుకుతాయి మీకు అన్నీ.
సో ఇది వచ్చేసి మెయిన్ టెంపుల్ ఎంట్రన్స్ అనమాట. చూడొచ్చు, మొత్తం ఎల్లో కలర్లో ఉంటుంది. సో ఎందుకంటే మైలారం మల్లన్న స్వామికి ఎల్లో కలర్ పసుపుతోటే చేస్తారు కాబట్టి ఎప్పుడు ఎల్లో ఉంటుంది. సో మనం దర్శనానికి అయితే బయలుదేరదాం లోపలికి. మీరు కూడా రావచ్చు, రండి, నాతో పాటు మీరు దర్శనం చేసుకోండి. సో అదే టెంపుల్. ఇక్కడ నుంచి స్ట్రైట్ వెళ్ళి మనం కిందికి లెఫ్ట్ వెళ్ళాలి. సో లెఫ్ట్ వెళ్ళి మళ్ళీ కింది డౌన్కి వెళ్ళాలి. సో టెంపుల్ డౌన్లో ఉంటుంది. ఇదే మనం Myalaram Mallanna temple అనమాట.
ఇలా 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 కోటిగా.
సో ఇది వచ్చేసి మెయిన్ గర్భగుడి ఎంట్రీ అనమాట. సో ఎదురుగా నుంచి mobile phones not allowed inside. ఇప్పుడే దర్శనం కంప్లీట్ చేసుకొని బయటకు వచ్చాను. సో బయట వ్యూ అనమాట. ఇట్లా మొత్తం చిన్న చిన్న టెంపుల్స్ ఉంటాయి. సో అక్కడ ఇక్కడ అండ్ ఇక్కడ స్పెషల్ ఇదొకటి. ఎందుకు? ఓ మా రాజాగారి కోరిక నెరవేరింది ఇక. అలాగే ఈ టెంపుల్లో బండారు స్పెషల్ అనమాట. మొత్తం పసుపుతోటే చేస్తారు, బండారం చల్లుతూ ఉంటారు అనమాట టెంపుల్ చుట్టుముట్టు కూడా. మీది పోదాం, మీది పోయి నడుమా టెంపుల్ పైకి వెళ్దాం. టెంపుల్ పైకి వెళ్ళి కూడా మనకు వీడియో తీసుకుందాం. కర్రేడు కోరిక నెరవేరింది, కర్రేడు రాయలేపిండు. కోటికి మైలారం కోటి మల్లన్నకే. ఫుల్ పర్ఫెక్ట్గా అయితే టెంపుల్ వ్యూ ఇట్లా ఉంది. అది పాత రోడ్ అది అట్లా తీసుకొచ్చి ఇట్లా దింపినాడు, ఇట్లా దింపి ఇట్లా తీసుకొచ్చి ఇంటికించి ఇట్లా తీసుకున్నాను.
దీంట్లోకి వెళ్ళిపోయినా
ఇట్లా కూడా ఒక లైన్ వేసింది రేకులేసి, ఇట్లా ఇట్లా మీదికించి కిందకు ఉండే,
ఇప్పుడు ఎట్లున్నావు?
ఇప్పుడు డైరెక్ట్ కిందకించి వేసిండు ఇంటికించి.
గుండం
సో ఇక్కడ బ్యాక్ సైడ్ చూసి రేకులు, అక్కడ గుండం ఉంటుంది స్నానాలు చేసుకోవడానికి, కనిపిస్తుంది కదా. ఇది వచ్చేసి స్నానాలు చేసుకుంటారు. ప్లస్ అక్కడ ముందు కూడా కనిపిస్తుందా, అది కూడా గుండమే. సో రెండు గుండాలు ఉంటాయి. సో నేను ఏడంతా నేను మీకు చిన్న తాంబేలు 2 3 ఉన్నాయి, 3 తాంబేలు చూపిస్తాను నేను మీకు. ఎందుకు
కింది పోయి తీయాలి.
ఏ చూడరా తాంబేలు కనిపిస్తుందా మీకు అందరికీ? ఇదిగోండి తాంబేలు, కొంచెం బ్లర్ అవుతుంది.
అలా మళ్ళా కోటిగో.
సో మన దర్శనం కంప్లీట్ అయిపోయింది. సో ఇలాగ మార్కెట్ల కోసం వచ్చాం. టెంపుల్ బయటనే ఉంటాయి ఇవన్నీ. సో చిన్నపిల్లల టాయ్స్ కానీ, మన పూజ సామాన్లు కానీ, ప్రతి వస్తువు మనకి ఇక్కడ దొరుకుతుంది. అలాగే బండ, మళ్ళా గొంగడు అంటారు, అలా చేతి దారాలు, దేవుని ఫోటో ఫ్రేమ్స్. నాకైతే గాజులు చాలా బాగా నచ్చాయి. డిజైన్ ఓన్ డిజైన్ అనమాట, అది చాలా బాగుంది. ఒకప్పుడు నేను కూడా అలా తయారు చేసేవాడిని. చాలా సూపర్గా ఉంది. ఇవి వచ్చేసి ఒరిజినల్ గొంగళ్ళు అనమాట. ఇవి ప్యూర్ అంటే ప్యూర్ ఉంటాయి. సో మన టెంపుల్ దగ్గరనే దొరుకుతాయి ఇవి, మళ్ళీ ఇక్కడ దొరకవు. చాలా ఒరిజినల్. కాకపోతే చిన్న షార్ట్స్ ఉన్నాయని చెప్పేసి మేము తీసుకోలేదు. సో మైలారం మల్లన్న దర్శనం కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడు మనం గురుద్వార్కి వచ్చాం, gurunanak temple. So ఇది ఎక్కడో కాదు, మన బస్ స్టాండ్ అపోజిట్లోనే ఉంటుంది. జస్ట్ ఒక 50 మీటర్స్ డిస్టెన్స్లో కమాన్ వస్తుంది బస్ స్టాండ్ అపోజిట్లో. ఇక్కడ నుంచి మనం లోపలికి స్ట్రైట్గా వెళ్ళాలి. సో ఇంకోటి ఏంటంటే ఇవాళ పున్నం కదా, పున్నం స్పెషల్ అని చెప్పేసి చాలా మంది కనిపిస్తున్నారు. సో మీరు చాలా మంచి కత్తులు అవన్నీ ఉన్నాయి. ఇక్కడ అంతా రోడ్ సైడ్లో స్ట్రీట్ ఫుడ్స్ ఉన్నాయి, ప్లస్ షాపింగ్స్ ఉన్నాయి. పిల్లలందరూ అలా ఉన్నారు చూడండి. సో ఇక్కడ చాలా మంది కత్తులు పెట్టుకొని కూడా ఉంటారు, ఇది వాళ్ళ ఆచారం అనమాట. సో లోపలికి వెళ్దాం. ఈ నెత్తికి పాగా అనేది ఇలా దస్తులు అవి అమ్ముతూ ఉంటారు. ఇక్కడ చాలా సేల్ అవుతాయి దస్తులు. సో ఎందుకంటే మనకు లోపల కంపల్సరీ నెత్తికి పాగా ఉండాలి, లేకపోతే అలౌడ్ చేయరు మనకు. అది వాళ్ళ ఆచారం కాబట్టి మనం కూడా పాటించాలి. ఇక్కడ గురునానక్ పేరు పైన హాస్పిటల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి. సో ఇవి ఇంకా పుణ్యం కదా, ట్రాఫిక్ చాలా హెవీగా ఉందన్నమాట. సో మన రోడ్ సైడ్ నుంచి కట్ చేసి వెళ్ళిపోదాం మనం. సో ఇదే మెయిన్ ఎంట్రన్స్ టెంపుల్కి వెళ్ళడానికి. సో అదే గురుద్వారా వెళ్ళడానికి మెయిన్ ఎంట్రన్స్ టెంపుల్ అనమాట. చాలా సూపర్గా ఉంటుంది, చాలా నీట్గా ఉంటుంది. మొత్తం పాలరాయితో చేసిందనమాట ఇది. చాలా లుక్ కూడా ఉంటుంది. సో ఇంకోటి ఏంటంటే ఇక్కడ వీడియో తీసుకోవచ్చు ఇక్కడ వరకే. ఎక్కడైతే మీరు లోపలికి ఎంట్రన్స్ అవుతారో అక్కడ నుంచి మన వాళ్ళకు వీడియో ఫొటోస్ అలౌడ్ ఉండదు. ఓన్లీ 6 వాళ్ళు మాత్రమే తీసుకోవచ్చు అనమాట. మన బయట వాళ్ళకు అలౌడ్ ఇయ్యరు వాళ్ళు. సో ఇదే మెయిన్, అక్కడ ముందు కనిపిస్తున్న గోపురం ఏదైతే ఉందో అదే మెయిన్ గోపురం, అదే టెంపుల్ అనమాట. గర్భగుడి అంటే మన దాంట్లో చెప్పాలంటే గర్భగుడి. సో చూసుకోవచ్చు ఎంత పబ్లిక్ ఉన్నారో. ఇది ఎంట్రన్స్. సో వాళ్ళు లేరు అలా అని చెప్పి నేను వీడియో తీస్తున్నా. ఇది పైకి వెళ్ళడానికి అనమాట. సో నేను ఆల్రెడీ మొత్తం చూసి వచ్చాను. సో బయట నుంచి ఒక్కసారి వీడియో చూద్దామని చెప్పేసి వీడియో చూపిస్తున్నాను నేను మీకు.